నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం పెళ్లి కుమారుడిగా అలంకరించి తిరువీధి సేవోత్సవం నిర్వహించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ నెల 16వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా పాంచరాత్ర ఆగమోక్తంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం శ్రీ స్వామివారిని మురళీకృష్ణునిగా అలంకరించి తిరుమాడ వీధుల్లో ఊరేగించారు. యాగశాలలో ప్రత్యేక హవనం చేపట్టారు. ప్రబంధ పారాయణం, విష్ణు పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో భాస్కర్రావు, ధర్మకర్త నరసింహమూర్తి, వివిధ విభాగాల ఉద్యోగులు, భక్తులు పాల్గొన్నారు.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామివారు అశ్వవాహనంపై భక్తులకు అభయప్రదానం చేశారు. కోలాటాలు, భక్తుల గోవిందనామస్మరణ నడుమ కలియుగ ప్రత్యక్ష దైవాన్ని దర్శించిన భక్తులు పులకితులయ్యారు. అంతకుముందు ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ
గోవింద.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా జూబ్లీహిల్స్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర దేవస్థానంలో అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం నిర్వహించిన మహారథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మంగళ వాయిద్యాలు, కోలాటాల నడుమ స్వామివారు మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను కనికరించారు. గోవిందనామం ఆలయ ప్రాంగణంలో మార్మోగింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి.
అన్నమయ్య జిల్లా రాయచోటిలోని వీరభద్రస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 10వ రోజున స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం నిర్వహించిన పార్వేట ఉత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. ఈ సందర్భంగా భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారు గాంధీ బజార్, కంసల వీధి, టానా సర్కిల్ మీదుగా వీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. మంగళ వాయిద్యాలు, కోలాటం, చెక్క భజనలు భక్తులను అలరించాయి. ఊరేగింపులో స్థానిక భక్తులతో పాటు కర్ణాటక భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం గుండాలలోని శ్రీ అంబా రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. అంతకుముందు స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు గుండంలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు. మహాశివరాత్రి నాడు ఈ ఆలయంలో ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలు 15 రోజుల పాటు కొనసాగుతాయి. నల్గొండ జిల్లా డిండి మండలం దాసరి నెమలిపురంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం 38వ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. మంగళ వాయిద్యాలు, మేళతాళాల నడుమ నిర్వహించిన మాంగళ్యధారణ క్రతువు భక్తులను పరవశులను చేసింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు పరిణయోత్సవాన్ని తిలకించి పరవశులయ్యారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన
గోవింద.
నవనీత.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి దివ్య క్షేత్రంలో పుత్ర గణపతి వ్రతం ఘనంగా జరిగింది. బ్రహ్మశ్రీ ఐనవోలు రాధాకృష్ణ శర్మ, సాయికృష్ణ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సామూహిక వ్రతంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
అన్నవరం సత్యదేవుని ఆలయంలో హుండీలను లెక్కించారు. 31 రోజులకు గాను భక్తులు కానుకల రూపంలో దేవస్థానానికి 1,88,91,000 మేర నగదు వచ్చింది. దీనికి తోడు 66 గ్రాముల బంగారం, 693 గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయి. ఆలయ కార్యనిర్వహణాధికారి సుబ్బారావు పర్యవేక్షణలో జరిగిన లెక్కింపు ప్రక్రియలో భక్తులు, సేవకులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ నెల 10వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆలయానికి విచ్చేశారు. దేవాదాయ శాఖ అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పరిశీలించారు. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం చిన్నముప్పారంలో కంఠమహేశ్వర స్వామి వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పూజలు చేశారు. అనంతరం మంగళహారతులు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారిని కలశాలతో అభిషేకించారు. హైదరాబాద్ కూకట్పల్లి వివేకానంద కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి అనుబంధ శ్రీ అభయాంజనేయ స్వామి 5వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పూజల అనంతరం రామదూతకు 108 కలశాలతో విశేష పంచామృత ఫలరస అభిషేకం నిర్వహించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.